వేద విజ్ఞానం, వేద నిర్వచనం. హిందూ మతంలో అత్యంత మౌలికమైన ప్రమాణంగా వేదాలను గుర్తిస్తారు. వేదములను శృతులు అనగా వినబడినవి అని, ఆమ్నాయములు అని అంటారు. విద్ అనే ధాతువుకు తెలియుట అనే అర్థాన్ని బట్టి వేదములు భగవంతుడి ద్వారా తెలియబడినవి అని, అవి ఏ మానవుల చేతను రచించబడలేదు అని గ్రహించాలి. వేదాలను అపౌరుషేయాలు అని కూడా అంటారు. ఆ వేదాలను తెలుసుకున్న ఋషులు ద్రష్టలు అని అంటారు. ద్రష్ట అంటే దర్శించిన వాడు అని అర్థం. హిందూ శాస్త్రాల ప్రకారం వేదాలను ఋషులు భగవంతుని నుండి విని గానం చేశారు. అందుకే వీటిని శృతులు అని కూడా అంటారు. ఏనం విదంతి వేదేన తస్మాద్వేదస్య వేదత అనగా ఇష్టప్రాప్తి, అనిష్ట పరిహారం, కావలసిన వాటిని తీర్చి అక్కర్లేని వాటిని రాకుండా చేసే ఆధ్యాత్మిక ఉపాయనమే వేదం. వేదాలకు పేర్లు: ఒకటి శృతి, రెండు అనుస్రవం, మూడు త్రయి, నాలుగు సమన్యాయము, ఐదు నిగమము, ఆరు ఆమ్నాయము, ఏడు స్వాధ్యాయం, ఎనిమిది ఆగమం, తొమ్మిది నిగమం అనే వేదాలకి తొమ్మిది పేర్లున్నాయి. శృతి గురువు ఉచ్చరించిన దాన్ని విని అదేవిధంగా శిష్యుడు ఉచ్చరిస్తూ నేర్చుకుంటాడు. అనుస్రవం గురువు ఉచ్చరించిన దాన్ని సరిగా తిరిగి అదే విధంగా శిష్యుడు ఉచ్చరిస్తూ ఉంటాడు. త్రయి ఋగ్వేదము, యజుర్వేదము మరియు సామవేదములను కలిపి త్రయి అని అంటారు. సమన్యాయము ఎల్లప్పుడూ అభ్యసించబడేవి. నిగమము భగవంతుని నిశ్వాస రూపంలో బయటపడేవి. ఆమ్నాయము ఆవృత్తి లేదా మననం ద్వారా నేర్చుకొనబడే విద్య. స్వాధ్యాయం స్వాధ్యాయం అంటే స్వ అధ్యయనం అంటే మనల్ని మనం విశ్లేషించుకోవడం. ఆగమం భగవంతుని నిశ్వాస రూపంలో బయటపడేది. వేదాల సంఖ్య. పూర్వం వేదాలలోని రుక్కులు, యజస్సులు, సామాలు అన్నీ కలిసి ఒకే వేదరాశిగా ఉండేవి. ఎవరైనా వేదం నేర్చుకునేవారు మొత్తం వేదరాశిని అధ్యయనం చేయాల్సిందే. కృతయుగం నుండి ద్వాపరయుగం వచ్చేసరికి వేదరాశిని అధ్యయనం చేయాలంటే ఎంతో కష్టమని ఎక్కువ మంది అంతగా ఉత్సాహం చూపించేవారు కాదు. మొదట కలగలుపుగా ఉన్న వేదరాశి అనగా వేదాలని వ్యాస మహర్షి ఒక క్రమం ప్రకారం విభజించారు. ఈ వేదరాశిని వ్యాసుడు రుక్కులు అన్నింటినీ ఋక్ సంహితగాను, యజస్సులు అన్నింటినీ యజస్సంహితగాను, సామాలన్నింటినీ సామ సంహితగాను విడదీసి, అలాగే అథర్వ మంత్రాలన్నింటినీ ఒక చోట చేర్చి అథర్వ సంహితగా తయారు చేశాడు. కనుకనే ఆయన భగవానుడు, వేదవ్యాసుడు అయ్యాడని చెబుతారు. అలా నాలుగు వేదాలు మనకు లభించాయి. ఒకటి ఋగ్వేదము, రెండు యజుర్వేదము, మూడు సామవేదము, నాలుగు అథర్వణ వేదము. వేదాలను విభజించిన వ్యాసుడు వాటిని తన శిష్యులైన పైలుడు, వైశంపాయనుడు, జైమిని, సుమంతుడు అనే వారికి ఉపదేశించాడు. తరువాత వారు తన శిష్యులకు బోధించారు. అలా గురు శిష్య పరంపరగా ఈ నాలుగు వేదాలు వేల సంవత్సరాలుగా తరతరాలకు సంక్రమిస్తూ వచ్చాయి. వేదాలను ఉచ్చరించడంలో స్వరానికి చాలా ప్రాముఖ్యత ఇస్తారు. అన్ని వేదాలు కలిపి పదకొండు వందల ఎనభై అధ్యాయాలు, లక్ష పైగా శ్లోకాలతో ఉంటాయని అంటారు.
కానీ ప్రస్తుతం మనకు లభించేవి రెండు లక్షల ఇరవై మూడు మాత్రమే. అనగా ఈ సంఖ్య రెండు లక్షల మూడు వందల డెబ్బై తొమ్మిది అని కూడా అంటారు. మళ్ళీ ఒక్కొక్క వేదంలోనూ నాలుగు ఉపవిభాగాలున్నాయి. అవి మంత్ర సంహిత, బ్రాహ్మణం, ఆరణ్యకం, ఉపనిషత్తులు. ఈ విభాగాలలో మొదటి రెండింటిని కర్మకాండ అని, తరువాత రెండింటిని జ్ఞానకాండ అని అంటారు. ఋగ్వేదం ప్రపంచంలో అత్యంత పురాతనమైన గ్రంథాలలో ఒకటిగా చెప్పబడింది ఋగ్వేదం. అది తొలుత సామాన్య శకానికి పూర్వం పదిహేడు వందల ప్రాంతంలో ఉచ్చరించబడింది అని కొందరు అభిప్రాయం. ఋగ్వేదాన్ని దర్శించినప్పుడు ఆ వేదాన్ని ఒక రూపంలో దర్శించారు కనుక ఆ రూపాన్ని ఋగ్వేద పురుషుడు అని వ్యవహరించారు. ఋగ్వేద పురుషుడి స్వరూపం. ఋగ్వేద శ్వేతవర్ణ స్యాత్ ద్విభుజో రాసభావనః అక్షమాలాధరః సౌమ్యః ప్రీతో వ్యాఖ్యాకృతోద్యమః. ఋగ్వేద పురుషుడు తెలుపు రంగులో గాడిద ముఖం కలిగి చేతిలో మాల ధరించి ప్రశాంతంగా కనిపిస్తూ వేదాన్ని అందించాడట. ఈ ఋగ్వేద సంహిత ఎనిమిది అష్టకాలుగా ఉంటుంది. తిరిగి ఒక్కో అష్టకం ఎనిమిది అధ్యాయాలుగా మొత్తం వెయ్యి ఇరవై ఎనిమిది సూక్తులతో ఉంటుంది. పదివేల ఐదు వందల యాభై రెండు రుక్కులు అనగా మంత్రాలు ఉంటాయి. మొత్తం మూడు లక్షల తొంభై ఏడు వేల రెండు వందల అరవై ఐదు అక్షరాలు ఉంటాయి. ఈ మొత్తం ఇరవై ఒక్క శాఖలుగా విభజించారు. సంహితులని ఆ శిష్యుల పేర్లతో వ్యాస, పైల, ఇంద్రప్రమాతి, మాండుకేయ, సత్యశ్రవస్, సత్యహిత, సత్యశ్రీగా విభజించారు. ఒక్క సత్యశ్రీ శాఖను తీసుకుంటే అది వారి శిష్యులైన శాఖల, శాఖపూని మరియు భాష్కల అని మూడుగా విభాగం అయ్యింది. శాఖల మరో ఐదు భాగాలుగా, భాష్కల నాలుగు విభాగాలుగా విభాగం అయ్యింది. ఋగ్వేదంలో ఉపవేదంగా ఆయుర్వేదం ఉంటుంది. బ్రాహ్మణాలు నాలుగు భాగాలుగా, అవి పైంగ, బహువ్రీచ, అశ్వలాయన, గాలవ బ్రాహ్మణాలుగా విభాగం అయ్యాయి. అరణ్యకాలలో ఉపనిషత్తులు ఉంటాయి. అవి నిర్వాణ, ఐతరేయ, బహువ్రీచ, సౌభాగ్య, కౌశీతకి, ముద్గల, నాదబిందు, త్రిపుర, ఆత్మ, ప్రబోధ మరియు అక్షరమాలిక అని పది ఉపనిషత్తులుగా ఉంటాయి. యజుర్వేదం యజుర్వేద పురుషుడి స్వరూపం. అజస్యపీత వర్ణస్యాత్ యజుర్వేదో అక్షసూత్రధృత్ వామేకులి సపానిస్తు భూతిదో మంగళప్రదః. యజుర్వేద పురుషుడు మేకముఖం కలిగి పసుపు రంగులో ఉంటాడు. ఎడమ చేతిలో కర్ర పట్టుకొని సంపదలని సుఖాలని ఇచ్చేలా ఉంటాడు. యజుర్వేదం రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి శుక్ల యజుర్వేదం, రెండు కృష్ణ యజుర్వేదం అని. శుక్ల యజుర్వేదం కాణ్వా మరియు మాధ్యందిన అనే రెండు శాఖలుగా ఉంటుంది. రెండోదైన కృష్ణ యజుర్వేదం తైత్తరీయ, మైత్రాయణి, కఠ మరియు కపిస్థల అనే శాఖలుగా ఉంటుంది.
కాణ్వశాఖ నలభై అధ్యాయాలు, మూడు వందల ఇరవై ఎనిమిది అనువాకాలు, రెండు వేల ఎనభై ఆరు మంత్రాలతో ఉంటుంది. మాధ్యందిన శాఖ నలభై అధ్యాయాలు, మూడు వందల మూడు అనువాకాలు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మంత్రఖండాలు, మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మంత్రాలు, ఇరవై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఆరు పదాలు, ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు అక్షరాలతో ఉంటుంది. ఇంత లెక్కతో జాగ్రత్తగా వీటిని భద్రపరిచారు. తైత్తరీయ శాఖ ఏడు ఖండాలు, నలభై నాలుగు ప్రపాఠకాలు, ఆరు వందల ముప్పై ఐదు అనువాకాలతో ఉంటుంది. మైత్రాయణీ శాఖ నాలుగు ఖండాలు, యాభై నాలుగు ప్రపాఠకాలు, రెండు వేల నూట నలభై నాలుగు మంత్రాలతో ఉంటుంది. కఠశాఖ ఐదు ఖండాలు, నలభై అధ్యాయాలు, పదమూడు ప్రపాఠకాలు, ఎనిమిది వందల నలభై మూడు అనువాకాలు మరియు మూడు వేల తొంభై ఒక్క మంత్రాలతో ఉంటుంది. బ్రాహ్మణాలు చరక, కాటక, తుంబుర, జాబాల, కన్నతి, శ్వేతాశ్వేతర, మైత్రాయణి, కాందికేయ, హరిద్ర, హవ్యరాక, ఔకేయ మరియు చాగలేయ అనే శాఖలుగా ఉంటుంది. శుక్ల యజుర్వేద ఉపనిషత్తులు ఈశావాస్య, బృహదారణ్యక, జాబాల, సుబాల మొదలైనవి. కృష్ణ యజుర్వేద ఉపనిషత్తులు కఠ, తైత్తరీయ, శ్వేతాశ్వేతర మొదలైనవి. సామవేదం సామవేద పురుషుడి స్వరూపం. నీలోత్పల దళశ్యామో సామవేదో హయానవః అక్షమాలాన్వితో దక్షే వామే కుంభధారణ స్మృతః. సామవేద పురుషుడు నల్ల కలువ లాంటి నీలిరంగులో ప్రకాశిస్తూ గుర్రపు ముఖంతో ఒక చేతిలో అక్షమాలని మరో చేతిలో కుండ కలిగి ఉంటాడు. సామవేదం మొత్తం ఒక వెయ్యి అరవై ఐదు శాఖలుగా ఉంటుంది. అందులో ముఖ్యమైనవి తొమ్మిది. రాణాయన, సాట్యాయన, సార్యముగ్ర, కల్వల, మహాకల్వల, లాంగల, కౌతమీయ, గౌతమీయ, జైమనీయ అని ముఖ్య శాఖలు. అందులో రాణాయన, కౌతమీయ మరియు జైమినీయ అనేవి మాత్రమే ఉన్నాయి. మిగతా శాఖలు లభించడం లేదు. సామవేద సంహితలు పూర్వార్చిక, ఉత్తరార్చిక మరియు అరణ్యకాలతో ఉంటుంది. పూర్వార్చిక ఆరు ప్రాతకాలు, యాభై తొమ్మిది దశతీలు, ఐదు వందల ఎనభై ఐదు మంత్రాలతో ఉంటుంది. ఉత్తరార్చిక తొమ్మిది ప్రాతకాలు, నూట ఇరవై దశతీలు, పన్నెండు వందల ఇరవై మంత్రాలతో ఉంటుంది. అరణ్యకాలు యాభై ఐదు మంత్రాలుగా ఉంటుంది. బ్రాహ్మణాలు బాల్లవి, కాలభవి, రౌరికి, సాట్యాయన అని నాలుగు భాగాలుగా ఉంటాయి. ఉపనిషత్తులు చాందోగ్య, కేణ, మైత్రాయని, తవలకార, మహోపనిషత్తు మొదలైనవి. అథర్వణ వేదం అథర్వణ వేద పురుషుడి స్వరూపం. అథర్వణాభీదో వేదో ధవళో మర్కటాననః.
అక్షమాలాన్వితో వామే దక్షే కుంభధరః స్మృతః. అధర్వణ పురుషుడు తెలుపు రంగులో కోతి ముఖంతో ఎడమ చేతిలో మాల ధరించి కుడి చేతిలో కుండ కలిగి ఉంటాడు. అధర్వణ వేదం పదిహేను శాఖలు, ఇరవై ఖండాలు, ఏడు వందల ముప్పై ఆరు సూక్తులతో ఉంటుంది. ప్రస్తుతం పైప్పలాద, శౌనక అనే శాఖలు మాత్రమే లభిస్తున్నాయి. దీనికి శిల్పవేదం అనేది ఉపవేదంగా ఉంది. వేదముల ఉపవిభాగాలు. ఒక్కొక్క వేదంలోనూ మళ్ళీ నాలుగు ఉపవిభాగాలున్నాయి. అవి: ఒకటి మంత్ర సంహిత. ఇది వేదములలోని మంత్రభాగం, స్తోత్రాలు, ఆవాహనలు ఇందులో ఉంటాయి. అన్నింటికంటే ఋగ్వేద సంహిత అత్యంత పురాతన ప్రముఖ గ్రంథం. హిందూ తత్వవేత్తలకు పవిత్రము. ఋగ్వేదం ప్రకారం యజ్ఞాన్ని నిర్వహించే వాడిని హోతా అంటారు. యజుర్వేద సంహిత ఎక్కువగా వచన రూపంలో ఉంది. దీనిని అధ్వర్యులు అనగా యజ్ఞాలు నిర్వహించేవారు ప్రధానంగా ఉపయోగిస్తారు. ఋగ్వేద మంత్రాలకు అనుబంధంగా ఇది ఉంటుంది. సామవేద సంహిత ఉద్గాత్రులచే అనగా సామవేద పురోహితులచే గానం చేయబడే భగవత్ స్తుతి. యజ్ఞంలో అథర్వవేద సంహితను చదివే పురోహితుణ్ణి బ్రహ్మ అంటారు. మిగిలిన ముగ్గురు పురోహితులు చదివే మంత్ర సంహితలో దొరిలే దోషాలను, యజ్ఞకార్యంలో సంభవించే పొరపాటులను సరిచేయడానికి అథర్వవేద సంహితని చదువుతారు. రెండు బ్రాహ్మణం. సంహితలోని మంత్రమును గాని శాస్త్ర విధిని గాని వివరించేది బ్రాహ్మణం. యజ్ఞయాగాదులలో వాడే మంత్రాల వివరణను తెలిపే వచన రచనలు. ఇది గృహస్థులకు ఎక్కువగా వినియోగపడుతుంది. ఋగ్వేదంలోని ఐతరేయ బ్రాహ్మణం, సాంఖ్యాయన బ్రాహ్మణం అనే రెండు విభాగాలున్నాయి. అలాగే శుక్ల యజుర్వేదంలో శతపథ బ్రాహ్మణం, కృష్ణ యజుర్వేదంలో తైత్తిరీయ బ్రాహ్మణం, మైత్రాయన బ్రాహ్మణం ఉన్నాయి. సామవేదంలో బ్రాహ్మణాల పేర్లు తాండ్య అనగా పంచవింశ, షడ్వింశ, ఆర్షేయ, ఉపనిషత్ బ్రాహ్మణాలు. అథర్వణ వేదంలోని బ్రాహ్మణాన్ని గోపథ బ్రాహ్మణం అంటారు. మూడు ఆరణ్యకం. ఆరణ్యకములు అనగా అడవులకు సంబంధించిన విషయాలు, వివిధ కర్మ యజ్ఞ కార్యాల అంతరార్థాలను వివరించేవి. ఇవి బ్రాహ్మణాలకు ఉపనిషత్తులకు మధ్యస్థాయిలో ఉంటాయి. ఇవి కూడా బ్రాహ్మణాల లాగానే కర్మ విధులను ప్రస్తావిస్తాయి. కానీ వీటిలో కర్మల యొక్క భౌతిక భాగం ఉండదు. కర్మల వెనుక ఉన్న నిగూఢమైన తత్వాల మీద ధ్యానానికి ఆరణ్యకాలు ఎక్కువ ప్రాధాన్యతనిస్తాయి. సన్యాసాశ్రమం తీసుకోవడానికి ముందుగా వానప్రస్థంలో ఉన్నవారికి ఈ అరణ్యకాలు ఎక్కువ ఉపయోగకరంగా ఉంటాయి. ఉపనిషత్తులు. ఉపనిషత్తులు అంటే బ్రహ్మ విద్య, జీవాత్మ, పరమాత్మ. ఉపనిషత్తులు ఉపనిషత్తులు అంటే బ్రహ్మ విద్య, జీవాత్మ, పరమాత్మ, జ్ఞానము, మోక్షము, పరబ్రహ్మ స్వరూపము గురించి వివరించేవి. నాలుగు వేదాలకు కలిపి ఒక వెయ్యి ఒక వంద ఎనభై ఉపనిషత్తులు ఉన్నాయి. కానీ వీటిలో నూట ఎనిమిది ఉపనిషత్తులు మాత్రమే ప్రస్తుతం లభిస్తున్నాయి. యజ్ఞాలలో వేద మంత్రాలు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఐహిక సంపత్తిని, మోక్షాన్ని సంపాదించి పెట్టేవి యజ్ఞాలు. యజ్ఞ నిర్వహణ చాలా కష్టమైన పని. ఆ యజ్ఞ నిర్వహణలో నలుగురు పురోహితులుంటారు.
ఒకటి హోత, ఋగ్వేదంలోని స్తోత్రాలను క్రమంగా పఠించేవాడు. రెండు అధ్వర్యుడు, యజుర్వేదంలోని చెప్పిన ప్రకారం యజ్ఞకర్మల్ని యథావిధిగా నిర్వహించేవాడు. మూడు ఉద్గాత, సామగీతాలను గానం చేసేవాడు. నాలుగు బ్రహ్మ, అథర్వణ వేద పండితుడు, యజ్ఞాన్ని మొదటి నుంచి చివరి వరకు పర్యవేక్షించేవాడు. వేదాల ప్రాముఖ్యత. హిందూ మతానికి, సంస్కృతికి, సంస్కృత భాషకు వేదాలు అత్యంత మౌలికమైన ప్రామాణిక సాహిత్యం. దాదాపు అన్ని తత్వాల వారు వేదాలు ఆధారంగా తమ వాదనల్ని సమర్థించుకోవటం పరిపాటి. శాక్తేయం, వైష్ణవం, శైవం, అద్వైతం, విశిష్టాద్వైతం, ద్వైతం ఇలా ఎన్నో తత్వ మార్గాల వారు తమదే వేదాలకు అనుగుణంగా ఉన్న మార్గమని వాదించి తమ తమ తర్కాలను సమర్థించుకున్నారు. వేదాల ప్రభావం మతానికే పరిమితం కాదు. పాలనా పద్ధతులు, ఆయుర్వేదం, ఖగోళం, దైనందిన ఆచారాలు ఇలా ఎన్నో నిత్య జీవన కార్యాలు వేదాలతో ముడిపడి ఉన్నాయి. వేదాంగాలు. వేదాలు ముఖ్యంగా ఋగ్, యజస్, సామ మరియు అథర్వణ అనే విభాగాలుగా ఉన్నాయి. అందులో ఎంతో జ్ఞానం నిగూఢమై ఉంది. మరి ఆ జ్ఞానాన్ని ఎట్లా తెలుసుకోవడం? వేదాన్ని అర్థం చేసుకోవడానికి మన ఋషులు వాటికి ఎన్నో వివరణ గ్రంథాలను ఇచ్చారు. వీటినే వేదాంగాలు అంటారు. అవి ఆరు. ఒకటి శిక్ష, రెండు వ్యాకరణం, మూడు ఛందస్సు, నాలుగు నిరుక్తం, ఐదు జ్యోతిష్యం, ఆరు కల్పం. ఒకటి శిక్ష. వేద శబ్దాల మూలాలు, ధాతువులని బట్టి ఆయా శబ్దాల ఉచ్చారణ స్వరములని చెప్పేది. వేదాన్ని ఎట్లా పలకాలో తెలుపుతుంది. రెండు వ్యాకరణం. కొన్ని శబ్దాలు ఒక్కో చోట ఒక్కోలా ఉచ్చరించాల్సి ఉంటుంది. అవి ఎలాగో చెప్పేది వ్యాకరణం. ఎన్నో ధాతువుల నుండి అర్థాన్ని చెబుతాయి. ఉదాహరణ, మానవ అనే పదం మను అనే మహర్షి యొక్క సంతతి కనుక మానవ అయ్యింది. మూడు ఛందస్సు. ఛందస్సు అనేది వేదమంత్రాలలోని అక్షరాలను కొలిచేది. శబ్దాల అర్థాలను వివరిస్తుంది. విష్ణు సహస్రనామాలు ఉండేవి అనుష్టుప్ ఛందస్సులోనే. ఈ ఛందస్సులోని శ్లోకంలో ముప్పై రెండు అక్షరాలు ఉంటాయి. దాన్ని నాలుగు భాగాలు చేస్తే ఒక్కో భాగానికి ఎనిమిది అక్షరాలు ఉంటాయి. గాయత్రి మంత్రానికి పేరు ఛందస్సుతో ఏర్పడింది. అదే గాయత్రి అనే ఛందస్సు. నాలుగు నిరుక్తం. పదాలు ఎట్లా తయారయ్యాయో తెలుపుతుంది. మనుష్య అనే పేరు ఎట్లా వచ్చింది అంటే మత్వా కర్మాణి సీవ్యతి, లోకానికి ఏది కావాలో ముందే ఆలోచించి చేసేవాడు కనుక మనిషి అని పేరు. ఐదు జ్యోతిషం. మనం ఆచరించాల్సిన పనులు ఎప్పుడు ఏవి ఎలా చేయాలో తెలిపేది. చంద్రుడిని బట్టి, సూర్యుడిని బట్టి, ఋతువులను బట్టి, కాలాన్ని బట్టి జరిగినవి, జరుగుతున్నవి, జరగబోయేవి చెబుతుంది. ఆరు కల్పం. వేదయజ్ఞం కోసం నిర్మించాల్సిన యాగశాల, వేదిక ఎట్లా ఉండాలి అనే విషయాలను తెలిపేది కల్పం. వీటినే షడాంగాలు అని చెబుతారు. ఇవి వేదం యొక్క అర్థాన్ని నిర్ణయిస్తాయి. వేదకాలం. పురాతనమైన సాహిత్యాల్లో ఒకటైన చతుర్వేదాలు సామాన్య శకానికి పూర్వం పదిహేడు వందల నుంచి సామాన్య శకానికి పూర్వం పదకొండు వందల మధ్య కాలంలో ఆర్యులు రచించారని చరిత్రకారుల అభిప్రాయం. ఆర్యులు అనగా జ్ఞానులు అని భావన.